Reverend J D Edward Evangelical Academy. ఇక్కడ నాన్న ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. బైబిల్ ట్రైనింగ్ ఇది. ఇది తీసుకుంటున్న వాళ్ళ కోసం ఆ చర్చి వారు వచ్చేసి సెమీ క్రిస్మస్ని అరేంజ్ చేయడం జరిగింది. అందుకోసం ఈ సెలబ్రేషన్ కోసం మేము కూడా వచ్చాము. నేను, కుమారు, అమ్మ, ప్రేమ, ప్రేమ్ కూడా వచ్చాము. ప్రేమకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది. ఇప్పుడు నాన్న ఎగ్జామ్ రాస్తున్నాడు. వాళ్ళకి ఇంకా అయిపోలేదు కదా, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎగ్జామ్ రాస్తూ ఉంటే బయట ప్రేమ బెలూన్స్తోనే ఆడుకుంటుంది. నేను ప్రేమ వచ్చేసి మా అమ్మతో ఫోటో షూట్స్ చేసుకుంటున్నాము. ప్రేమ ప్రేమని ప్రేమని తయారు చేసేసి అక్కడ క్రిస్మస్ ట్రీ ఉంటే ఫోటో షూట్ చేస్తున్నాను. మా ప్రేమ్ చూడడం కోసం ఎన్ని తిప్పలో మాకి. మేము పిలుస్తుంటే నవ్వుతాడు, ఒకసారి చూస్తాడు, ఒకసారి చూడడు. అయ్యో, ఫైవ్ మంత్స్ పడ్డాయి కదా, కొంచెం అన్నిటికీ రియాక్ట్ అవుతున్నాడు. ప్రేమ అయితే ఆ డ్రెస్లో చాలా బాగుంది. అది వాళ్ళ అత్త ఎంతో ఇష్టంగా కొన్ని తెచ్చారు, ఇద్దరు అత్త వాళ్ళు కలిసి. ప్రేమకు కూడా నచ్చింది. చూడ్డానికి ఎంతో క్యూట్గా ఉంది, పెద్ద పాపలాగా, కానీ ఫోర్ ఇయర్సే. ఇప్పుడైతే మా నాన్న ఎగ్జామ్ రాస్తున్నాడు. ఈమేమో తాత కావాలా తాత కావాలా అంటుంది. సరే అనేసి ప్రేమతో కొద్దిసేపు టైం పాస్ చేశాము. తనని ఫోటో తీయడం కోసం ఎన్ని తిప్పలు అన్నామో కానీ ఒక్క ఫోటో అన్నా సరిగా వచ్చిందా లేదా అని చూస్తే ఇది బాగా వచ్చింది, సూపర్ వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ప్రేమకైతే ప్రేమ డ్రెస్సుకు ఉన్నటువంటి ఆ యొక్క మెరుస్తున్న స్టోన్స్ చాలా బాగా నచ్చాయి. వాటిని పట్టుకోవాలనేసి ఎంత ఆతృత పడుతూ ఉన్నాడు. సరే, దా మా నాన్న విషయానికి వస్తే నాన్న ట్రైనింగ్ తీసుకుంటున్నాడు, బైబిల్ ట్రైనింగ్. ఇది సిక్స్ మంత్స్ ట్రైనింగ్. చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో ఏ సంబంధం లేకుండా ఓన్లీ బైబిల్ పరంగా వాళ్ళు దేవుని పరంగా ఎదగడం చూస్తే చాలా బాగుంటుంది. నాకు కూడా చేయాలని ఉంది, కానీ అవకాశం దేవుడు ఎప్పుడు ఏర్పాటు చేసుకుంటే అప్పుడు జరుగుతుందిలే అనేసి ఉన్నాను. మా అమ్మ అయితే అది తీ ఇది తీ అనేసి ఎన్నో చెప్తుంది, కానీ మా ప్రేమ ప్రేమ మాత్రం వాటికి ఇష్టపడడం లేదు. సరే అనేసి మా అమ్మతో ఒక స్టిల్స్ తీసాను.
ఆ వెనకాల ఉంది కదా రేకుల షెడ్, అంటే ఈ మధ్యలో మా నాన్న పేపర్స్ కోసం అని బయటికి వస్తే మా నాన్నని కూడా ఫోటోషూట్లోకి లాక్కున్నాము. నేను రాయాలి ఎగ్జామ్ రాయాలి ఎగ్జామ్ రాయాలి అంటున్నా కానీ సర్లే ఒక్కటి నువ్వు ఎప్పుడు దిగవనేసి లాక్కొని దా తాత అంటే మా ప్రేమ పిలుస్తేనే వచ్చాడు. మేము ఎంత పిలిచినా రాలేదు. ప్రేమకైతే ఆ డ్రెస్ చాలా బాగుంది, మా పెద్దమ్మ తెచ్చింది ప్రేమ కోసం. ఆ టోపీ నేను తీసుకున్నాను. వాళ్ళ అత్త వాళ్ళకి ఫోటో పెట్టింటే క్రిస్మస్ తాత డ్రెస్ ఎక్కడ కొన్నారు భలే ఉంది అన్నారు. ఇది ట్రైనింగ్ జరిగేటువంటి ఇంటి పైన మేము నిలబడి ఒక వీడియో తీసుకున్నాము. పక్కనే మెయిన్ రోడ్ అండి. దాని అవతల వచ్చేసి కరెంట్ ఆఫీస్ పెద్దది. ఇక్కడైతే పెద్ద క్రిస్మస్ ట్రీ ఉంది, అంటే అది రియల్దే, చాలా బాగుంది. వాళ్ళ ఇంటి చుట్టూ కూడా డెకరేషన్స్ కూడా వేసుకున్నారు. బట్టలు తీయడం కోసం పైకి వస్తే మా ప్రేమ ఆ బట్టలు తాడు కూడా తెంపేసింది. ఇక్కడ ట్రైనింగ్ జరుగుతున్న ఈ హౌస్ వచ్చేసి వాళ్ళందరూ యూఎస్లో అంటే వేరే చోట అంటే వేరే దేశంలో సెటిల్ అయిపోయారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పిల్లలందరూ కూడా.
ఎక్కరి ప్రేమ పైకి రా.
అందుకనేసి వాళ్ళు ఇంటిని ఏం చేయాలి అని ఆలోచించి అక్కడ సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ అంటే నానా పైన తల్లి సంఘం యొక్క చర్చికి వెళ్ళే వాళ్ళు ఆ చర్చికి ఇంటిని ఇస్తే ఏం చేస్తారు అని కొంచెం మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు ఈ ఇంటిని ఓకే ఒక కాలేజ్ లాగా థియాలజీ కాలేజ్ లాగా యూజ్ చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసేసి చర్చి వాళ్ళకే ఇవ్వడం జరిగింది.
చూడు ప్రేమ, అది చూడ.
అంటే రిజిస్ట్రేషన్ ఏం చేయలేదు, కానీ అది ఇప్పటికీ ఒక కాలేజ్ లాగానే ఉంది. అక్కడే ట్రైనింగ్ ఇస్తారు, అకాడమీ కూడా ఉంటుంది.
స- సలమా పద ప్రేమ.
ఆ ఇంటి స్ట్రక్చర్ అయితే అసలు నాకు చాలా బాగా నచ్చిందండి. నేను కోరుకున్న విధంగా ఉంది. ఏంటంటే మొత్తం బిల్డింగ్ అంతా అలానే ఉంటుంది, కొన్ని స్టెప్స్ పైకి వస్తాయి చెక్కతోని. నేను ఇలా చేయాలని నా ఆలోచన, అది చిన్నప్పటి నుంచి అలాంటి మంచాలు కూడా నా కోరిక. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ చూస్తుంటే అరే నాకన్నా ముందు ఎంతోమందికి ఇలాంటి ఆలోచన ఉంది కదా అన్న ఆలోచన వచ్చింది. ఇదే అండి నా ఆలోచన. ఏంటంటే చిన్న ఇండ్లైనా సరే పై స్టెప్స్ పెట్టేసి ఒక రూమ్ కూడా ఉండాలి, నా నాకు ఉండాలని నేను కోరుకునేదాన్ని. కానీ సరే మేము ఎప్పుడు ప్రేమ కోసం కడుతున్నాం కదా, దానికోసం దాంట్లో అయినా ఉండాలనేసి కడ్డీలు పెట్టాము మేము. ఇంకా అది ఎప్పుడు తయారవుతుందో దేవుని దయతో తొందర తయారైతే ఒక చిన్న ఇంటిలో నేను కోరుకున్న విధంగా ఉంటుంది అనుకుంటున్నాను.
ఈ హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మేము ఉంటున్న రూమ్ ఇది. అంటే గెస్ట్గా గెస్ట్స్ ఉండే రూము. మేము ఇక్కడ ఉంటున్నాము. ఎంత సింపుల్గా ఉందంటే, కానీ ఆ ఒక్క రూమ్లోనే బాత్రూమ్ అటాచ్ ఉంది, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, బీరువా ఉంది, ర్యాక్స్ ఉన్నాయి, షోకేస్ ఉంది, మంచం ఉంది, ఇంకా ఏ ఏసీ ఉంది. ఇట్లా ఒక్క రూమ్లోనే అంతా ఉండడం అంటే చాలా బాగా నచ్చింది నాకు. మేము వచ్చిన తర్వాత ప్రేమ విందు పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సారు ఈరోజు లాస్ట్ కదా అనేసి బిర్యానీ చేపిచ్చి పెట్టారు.
హాయ్ ప్రేమ.
ఎంత స్పైసీగా చేశారంటే ఒక నాలుగైదు ముద్దలు పెట్టుకుంటానే కళ్ళ నిండా నీళ్ళు పడుతున్నాయి. ఇంకా మీరే ఆలోచించండి. వద్దు ప్రేమ అంటున్నా కానీ వాళ్ళ తాత రాస్తున్నటువంటి ఎగ్జామ్ రూమ్లోకి వెళ్తుంది. నేను చిన్నగా వెళ్ళి వీడియో తీసుకున్నాను. ఆ రూమ్లో ఇంకా ఎగ్జామ్ జరుగుతుందండి. టైం అయితే సెవెన్ దాటింది. అదిగోండి చూడండి, ఆ క్రిస్మస్ చెట్టుకి ఎంత లైట్లు వేశారు. ఇది బావి, ఆ ఇంటికి బావి కూడా ఉంది. ఆ బావిలో అయితే సగం దాకా వాటర్ ఉన్నాయి. చాలా బాగుంది. ఈ కాలంలో కూడా బావి నుండి వాళ్ళు చూడండి ఎట్లా లాక్కుంటుందో వాళ్ళ తాతని బయటికి.
ఎగ్జామ్ రాయనియవా మీ తాతని?
ఆ వద్దు రా తాత, ఎగ్జామ్ వద్దు ఏమొద్దు అనేసి. ఆ పిల్ల చేసే చేష్టాలకి వాళ్ళ తాత నవ్వాలనో అరసాలనో బాధపడాలనో అర్థం కాకుండా ఉంది ఆయనకి. ఈ క్రిస్మస్ చెట్టు వచ్చేసి టెన్ థౌజండ్ అంట ఫ్రెండ్స్. చాలా బాగుంది, కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువ అనిపించింది. కానీ ఉన్నాయి, సమాజంలో రేట్లు పెరిగాయి. Merry Christmas. చాలా అంటే చాలా బాగుంది క్రిస్మస్ ట్రీ. నేను, ప్రేమ, ప్రేమ్, మా అమ్మ, మా నాన్న ఇక్కడే ఉన్నాము. కుమార్ వచ్చేసి చర్చి దగ్గరికి వెళ్ళాడు. ఏదో తీసుకురావాలి కేకు, యాంప్లిఫైర్ అనేసి వెళ్ళారు. వెళ్ళేసి అక్కడ వీడియో తీసుకున్నారు. ఇదే అండి తల్లి సంఘం యొక్క చర్చి. లైటింగ్స్ ఇలా సెట్ చేస్తారు ప్రతి ఇయర్. చాలా బాగుంటుంది అక్కడ. అక్కడికి వెళ్తే అసలు ఇంకా కళ్ళు ఆర్పలేము. మేము ఇక్కడికి త్రీ ఇయర్స్ బ్యాక్ అంటే ప్రేమ పుట్టిన మూడవ నెలలో వచ్చాము. ప్రేమ పుట్టిన తర్వాత ఫస్ట్ క్రిస్మస్కి నేను వెళ్ళాను, కుమార్ రాలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు కుమార్ ఇక్కడికి రావడం అంటే ప్రేమ్ పుట్టిన తర్వాత ఫస్ట్ క్రిస్మస్ ఇది. ప్రేమకి ఇది సెకండ్ క్రిస్మస్ warangalలో హన్మకొండ అంటే హన్మకొండలో.
నాన్న వాళ్ళ ట్రైనింగ్ రూమ్లో ఒక బోర్డు ఉంటే అక్కడ ప్రేమ విందు పెడుతున్నారు ఈరోజు పాస్టర్ వాళ్ళకి ఆ రూమ్లో. అందుకనేసి చిన్న డ్రాయింగ్ వేసాను. అలాగే నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అన్న లూకా రెండు పదకొండు అధ్యాయాన్ని కూడా గుర్తు
ఓసారి అట్నే
వజ్రా చిన్న వజ్రా.
చేసుకోవడం కోసం రాశాను. ప్రేమ అయితే సూటు బూట్లో భలే ఉన్నాడు ఫ్రెండ్స్.
టింగ్ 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 టింగ్.
వాళ్ళ తాతతో ఒక్క ఫోటో అయినా దిగాలనుకున్నాడు, కానీ అస్సలు
చిన్నడు వజ్రా
ఇక్కడ
ఛాన్సే లేదు. వాళ్ళ తాత చాలా బిజీగా ఉండిపోయాడు.
చిన్న వజ్రా సిక్కినంత నువ్వు.
బండి నడుపుతున్న బస్సు
చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు మా చిన్నోడు.
ఈ
తనకి ఎటువంటి అన్కంఫర్టబుల్గా లేదు ఫ్రెండ్స్ ఆ డ్రెస్. అంటే క్లాత్ వచ్చేసి చాలా మెత్తగా ఉంది, అందుకనేసి తను ఏం విసుక్కోలేదు, తను ఏడ్చలేదు కూడా. ప్రేయర్ జరుగుతూ ఉంది. అందరు పెద్ద అంటే సంఘంలోని పెద్దవాళ్ళందరూ వచ్చారు ఫ్రెండ్స్. సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయిపోయాయి. ప్రేమ విందులో వచ్చేసి చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ, అలాగే పకోడా, చికెన్ తినని వాళ్ళ కోసం నాన్ వెజ్, రసం, వెజిటేబుల్ రైస్, ఇంకా గోబీ చేశారు. స్వీట్ కూడా పెట్టారు. ఇంకా అప్పడాలు. ప్రేమ విందు తింటుంటే ఇంకా తినాలి అనిపిస్తుంది, కానీ నా వల్ల అయితే కాలేదు. ఎందుకంటే చెప్పాను కదా, నేను నా నైట్ బిర్యానీ పెట్టారు, అది చాలా స్పైసీగా ఉండింది, అందుకనేసి నేను తినలేకపోయాను. ప్రేమ అయితే ఆ చైర్లో చాలా బాగున్నాడు. నేను ఒక మిస్టేక్ కూడా చేశాను, కూర్చోబెట్టినారు కదా అనేసి చేయి పక్కకు తీసేసింటే ఇవతల ఉన్నటువంటి ఆ చెక్కకు కొట్టుకొని బాగా ఏడ్చాడు.
ప్రేమ్ ప్రేమ్ ఇక్కడ చూడు. అదా అదే చూడు.
అది నా మిస్టేకే.
దా నువ్వు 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 తీసుకో.
ఈ వీడియో మాత్రం ప్రేమ తీస్తుంది ఫ్రెండ్స్. నేను తీస్తా మా తమ్ముడిని, ఇచ్చేయి మా సెల్ ఇచ్చేయి అనేసి తీసుకొని వీడియో తీస్తుంది.
అట్లా అట్లా దూరం పెట్టు, దూరం పెట్టు, దూరం పెట్టు, దూరం పెట్టు. జట్కాలు దూరం అట్లా. ఆఫ్ చేయి.
అసలు చాలా టాలెంట్ ఉంది నా కూతురికి అనిపించింది. ఈరోజైతే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. మా చిన్నోడైతే చాలా బాగున్నాడు, నా కూతురు కూడా బాగుంది. ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ప్రేమ, ప్రేమ్, మా అమ్మ.
ఇంకా స్టార్ట్ కాకముందు ఫ్రెండ్స్ ఈ ఫోటో. ఈరోజైతే చాలా ఆహ్లాదకరంగా సంతోషంగా గడిచిపోతుంది. దే ముందుగా దేవునికి thanks చెప్తున్నాను, ఎందుకంటే ఇంత మంచి అవకాశాన్ని, ఇంత మంచి పాస్టర్లు అయితేమి పాస్టర్ అమ్మలు అయితేనేమి అందరితో సమయం గడపడానికి మంచి అవకాశం దొరికింది మాకు.
అంటే కనపరు మా ఏరియాలో వీళ్ళంటే వీళ్ళమ్మ పేరు చెప్తే వినరు, ఆయన పేరు చెప్తే కనుక్కుంటారు ప్రేమ ఇల్లు అని.
చిన్నోడైతే అంటే ఇంకా సెమీ క్రిస్మస్ అంటే కంపల్సరీ కేక్ కటింగ్ ఉంది ఫ్రెండ్స్.
తీసుకో తీసుకురా ప్రేమ.
కేక్ కటింగ్ అయిందనేసి కేక్ తీసుకొని నేను తింటుంటే లాక్కొని లాక్కొని తింటున్నాడు ఫ్రెండ్స్.
ఏంటి ఏం చేసి పిల్లడికి అది కేకే వాడలే, కేకే వాడలేడా?
అసలు ఎంత ఆశ అంటే నోటి దగ్గర పెడితే ఏం తింటున్నాడో, ఫైవ్ మంత్స్ కదా అనేసి నేను పెట్టలేదు.
యవ్వ నాన్న నాకు కుదరదు నాన్న, నువ్వు బంగారు ఏంది నాన్న తినాలా తినాలంటే తమ్ముడు కేకు.
కానీ తనేమో చాలా ఆతృత పడుతున్నాడు దాన్ని నోట్లో పెట్టుకోవాలి అనేసి.
యవ్వా వద్దులే వద్దులే వద్దులే.
అసలు ఎవరు చెప్పారు ఫ్రెండ్స్ అది నోట్లో పెట్టుకోవాలా తినాలా అని.
అక్కడ అక్కడ పెట్టు, అవి చూడు, అవి చూడు, ఏదో కోపడుతుంది.
మా ప్రేమ అయితే తినకూడదు అది అంటుంది.
నువ్వు డాన్స్ చేసుకోవాలా? ఈడ చూడు కేక్ అలా తింటాడు, ఎట్లా పోసుకుంటాడు.
బెలూన్స్తో అయ్యో ఎంత బాగా ఆడుకున్నాడో. సరే అనేసి ఆడిపిస్తూ ఉంటే ఒక బెలూన్ తనే పగలగొట్టుకొని ఉలిక్కిపడి మరీ ఏడుస్తున్నాడు. అసలు ఎట్లా ఏడ్చాడంటే తనని ఎవరో బాంబు పెట్టి పేల్చినారా తన పక్కన అన్నట్లు ఏడిచినాడు. ఇది లాస్ట్ నైట్. నైట్ మేము తీసుకున్నాము ఆ ట్రీ దగ్గర. చాలా బాగుంది ట్రీ. ఏం చేస్తున్నారు మీరు?
ఇదో మేము బోర్డు చూస్తున్నాం, బోర్డు చూస్తున్నాం.
ఎందుకు చూస్తున్నారు? నేను వేసినది అది.
అమ్మేసింది, అమ్మేసింది.
ఎవరన్నా బాలేదా? బాలేదంటావా నువ్వు?
బాగుంది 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 బాగుంది. మేము వేస్తాం.
బాగుందా బాలేదా చెప్పు నా, చెప్పు చెప్పు.
బాగుంది బాగుంది, సూపర్ అన్న. అదే సూపర్ అన్నది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడి బాగాలేదంటున్నాడు.
బాగుంది, సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న.
ఇది చెప్పు సుజా.
చేతి రాదు, సూపర్ అన్న.
సూపరా, thank you thank you.
బాగుంది కదా. ఇది ఇది ఎవరు తెలుసా? ఇది ఎవరు తెలుసా?
Hi.
అంటే జీసస్ క్రైస్ట్. కానీ నువ్వే అట. అమ్మ నేను ఊహించుకునేసింది.